నమస్తే, welcome to Drishyam. మహాభారతంలోని కీలక పాత్రల్లో కర్ణుడొకటి. తన జీవితాంతం కర్ణుడు కర్మను నమ్మాడు. అంతేకాదు, జీవితంలో అనేక సమస్యలు కష్టాలు ఎదుర్కొన్నాడు. అలాంటి కర్ణుడికి అజేయం లేనటువంటి విజయం అందించే విల్లుండేది. అది నేటికీ ఉందా? కర్ణుడి మరణ సమయంలో తప్ప ఇతర సమయాల్లో పనిచేస్తుందన్న పరశురాముడి శాపం నిజమేనా? కర్ణుడి విల్లు రహస్యమే ఇవాల్టి దృశ్యం. కర్ణుడి విల్లు చాలా శక్తివంతమైనదని అంటారు. తిరుగులేని వీరుడిగా నిలిపే ఆ విల్లును కర్ణుడు ఎందుకు కోల్పోవాల్సొచ్చింది? పరశురాముడు నుండి రుక్మి వరకు చేరడం వెనుక ఉన్న కథ ఏంటి? దైవిక శక్తితో కూడిన అసాధారణమైన ఆ విల్లు నుండి నేటికి కాంతి వెలువడుతోందన్న ప్రచారంలో నిజముందా? ఆ వివరాలు తెలుసుకునేందుకు మేం మహారాష్ట్రకు బయలుదేరాం.
రాయబడింది కాదు, పదే పదే వినబడేది. సరైన ఆధారాలు లేవు. అది అబద్ధమో నిజమో కూడా తెలియదు. ఆ తరం నుంచి ఈ తరం వరకు పునరావృతమవుతూ వస్తోంది. ఇలాంటి కథలకు ఇతిహాసాలు లేవు. మేము మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా సంగమేశ్వర్ గ్రామంలో ఉన్నాం. ఈ అభయారణ్యంలో మేము ఓ పురాణ గాథ కోసం వెతుకుతున్నాం. వందల సంవత్సరాల పురాతన శిథిలాల కోసం చూస్తున్నాం. ఈ ప్రాంతంపై జానపద కథ ఉంది. దాని హీరో మహాభారతంలోని యోధులలో ఒకరు. అతనే సూర్యపుత్రుడు కర్ణుడు. ఈ కథ అతని శక్తివంతమైన అజేయమైన ఆయుధం విజయ్ ధనస్సు గురించి. మేము పురాతన శివాలయాల శిథిలాలను వెతుకుతున్నాం. పురాణాల ప్రకారం వాటికి కర్ణుడి విల్లుతో విడదీయరాని అనుబంధం ఉంది. కర్ణుడికి శిథిలమైన ఆ దేవాలయాలకు ఉన్న సంబంధమేంటి? దాని గురించి తెలుసుకునే ముందు మహాభారతంలోని అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటిగా చెప్పబడే కర్ణుడి విజయ ధనస్సును పూర్తిగా అర్థం చేసుకోవాలి.
విజయ ధనస్సు దివ్య మంత్రశక్తులతో కూడింది. ఇది కర్ణుని చుట్టూ ఒక అభేద్యమైన వలయాన్ని సృష్టిస్తుంది. దీని నుంచి వేసే బాణాలు శత్రువుని దూరం వరకు లాక్కుపోతుంది. బాణాన్ని విల్లు తీగపై ఉంచి లాగినప్పుడు దాని నుంచి ప్రకాశవంతమైన కాంతి వెలువడుతుంది. చాలా ప్రకాశవంతంగా, ఎంతలా అంటే దాని ముందు నిలబడిన వాళ్లు కళ్ళు మూసుకుపోయేంతలా. మేము వెళ్తున్న ఆ శిథిలాల చోటు నుంచి రాత్రి సమయంలో ప్రకాశవంతమైన కాంతి వెలువడుతోంది. అది మరేంటో కాదు, కర్ణుడి విజయ్ ధనస్సుకు చెందింది. కర్ణుడి ధనస్సు కురుక్షేత్రానికి అంత దూరంలో ఉన్న మహారాష్ట్రలోని రత్నగిరికి ఎలా చేరుకుంది? ఈ ప్రాంతంతో కర్ణుడికి ఏ సంబంధమూ లేదు. అడవిలోకి రాకముందు మేము ఓ గ్రామంలో ఉన్నాం. ఆలయ శిథిలాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. కర్ణుడి విజయ ధనస్సు నుంచే ఆ కాంతి వెలువడి ఉంటే అది ఇక్కడి వరకు ఎలా కనబడింది? కర్ణుడికి ధనస్సు లభించిన రోజు నుంచే ఇది మొదలైందని చెప్పారు గ్రామస్తులు. గ్రంథాల సమాచారం ఆధారంగా కర్ణుడికి విజయ ధనస్సు తన గురువు పరశురాముడి నుంచి లభించింది. పరశురాముడు దేవరాజు ఇంద్రుడి నుంచి అందుకున్నాడు. ఇంద్రుడు దాన్ని మహాదేవుడి నుంచి స్వీకరించాడు. కర్ణుడి మరణం తర్వాత ఆ ధనస్సు ఇంద్రుడి దగ్గరకు చేరింది. ఇంద్రుడు దాన్ని శ్రీకృష్ణుడి భార్య రుక్మిణి సోదరుడు విదర్భరాజు అయిన భీష్మకుడి కుమారుడికి ఇచ్చారు. ఎందుకంటే రాజు భీష్మకుడు ఇంద్రుడికి మధ్య విడదీయరాని స్నేహం ఉంది. రుక్మి ఓ గొప్ప యోధుడు. అతని పరిపాలనా శాసనాలు ప్రస్తుతం మహారాష్ట్రలోని కొంకణ్ ప్రాంతంగా పిలుస్తున్న ప్రదేశంలో ఉన్నాయి. రుక్మి ఆ విల్లుతో తరచూ ఆ ప్రదేశానికి వచ్చేవాడని ఈ ప్రాంతంలో తరతరాలుగా నివసిస్తున్న వారు తమ పెద్దల నుంచి వింటున్న కథను చెప్పారు. గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం అడవిలో శిథిలావస్థలో ఉన్న దేవాలయాల సమూహం ఉంది. రాత్రి సమయంలో అక్కడి నుంచి ప్రకాశవంతమైన కాంతి వెలువడుతుందన్నారు. అదే విజయ్ ధనస్సు అన్నారు. అతని అవశేషాలు ఒక ఆలయంలో ఖననం చేయబడ్డాయని నమ్ముతారు. అప్పుడే మేము అడవిలో శిథిలాలను చూశాం. నిర్జీవ అడవిలో ఆలయ అవశేషాలు పడున్నాయి. విగ్రహాలు విరిగిపోయి ఉన్నాయి. పైకప్పులు పడిపోయాయి. కొద్ది దూరంలోనే చాలా ఆలయాలున్నాయి. మొత్తం నాలుగు వరకు ఉన్నాయి. అన్నిటి పరిస్థితి ఒకేలా ఉంది.
लोग इतना मानते हैं कि ये नंदी है, सामने जो मंदिर है वो भगवान शिव का है, इसके आसपास में भी जो मंदिर है वो भगवान शिव का ही है और खुद भगवान शिव इस जगह पर सावन के महीने में आते हैं, ऐसा लोग मानते हैं। बावजूद इसके लोगों का यहां आना जाना बहुत कम है, बहुत कम बोले तो नहीं के बराबर।
ఈ ఆలయాలను ఎప్పుడు నిర్మించారు? ఎవరు నిర్మించారు? ఆలయాలకు ఈ ప్రదేశానికి కర్ణుడితో ఉన్న అనుబంధమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం ఎవ్వరి దగ్గరా లేదు. కాసేపు మేము మా ఉద్దేశాన్ని మర్చిపోయి శిథిలాలను చూస్తుండిపోయాం. అప్పుడు ఒక గర్భగుడిలో నీళ్లు కనిపించాయి. ఇవి ఎక్కడి నుంచొచ్చాయి? మైళ్ల దూరం వరకు ఎలాంటి నీటి ఛాయలే లేవు. నది కూడా చాలా దూరంలో ఉంది. రాతిశిలపై ఉన్న గుర్తులను చూస్తే దీని వెనుక ఏదో పెద్ద కథే ఉంటుందని అనిపించింది.
बहुत पुरानी ये मूर्ति है और ऐसा लग रहा है जैसे ये भी पहले पानी में डूबा हुआ था। इसका रंग देख रहे हैं, इसका रंग देखकर ऐसा लग रहा है कि पहले पानी यहां तक या इससे ऊपर था, अब वो पानी थोड़ा सा कम हो गया है। इसका मतलब इसमें पानी बढ़ता घटता रहता है।
రాత్రి సమయంలో వెలుతురు వచ్చే ఆలయం ఏదో ఒకటి అయి ఉంటుందని అనుకున్నాం. కానీ ఇక్కడ మూడు వందల మీటర్ల దూరంలోనే నాలుగైదు ఆలయాలున్నాయి. కాంతి ఎక్కడి నుంచొస్తుంది, ఏ దిశ నుంచి వస్తుందో ఎవ్వరూ చెప్పలేదు. ప్రజలను అడిగినప్పటికీ సరైన సమాధానం చెప్పలేదు. కానీ అందరూ ఒక్కటే చెప్పారు, వెలుతురు వెలువడుతుంది, చాలా ప్రకాశవంతంగా, అది కూడా అడవి నుంచి అని మాత్రమే చెప్పారు.
एक्चुअली उसके बारे में हम ज़्यादा बात नहीं कर सकते इधर।
उस रोशनी के बारे में आप ज्यादा बात नहीं कर सकते, क्यों?
नहीं नहीं, आ, ऐसा कोई रीज़न तो नहीं है, पर गांव वाले ने और हमारे पूर्वजों ने मना करके रखा है।
ఆ వెలుగును దగ్గర్నుంచి ఏ ఒక్క వ్యక్తి చూడలేదు. అడవిలో మెరిసే వెలుగును దూరం నుంచే చూశారు.
आज भी आप यहाँ देखेंगे तो रात के समय में आसमान में पीला हो जाता है, रोशनी जैसा चमकता है।
ये रोशनी जैसा दिख, हाँ
तो इसके पीछे मान्यता ये है यहाँ पे कि जो कर्ण जी थे, जो उनका धनुष है उस पर जो प्रत्यंचा चढ़ता था तो उसके सामने जो भी रहते थे, मतलब एक तरह के चमकता जैसा होता नहीं, उजाला तरफ का वैसा देख ना पाए, चौंधिया जाना।
अच्छा, कि वो सामने कुछ दिख नहीं रहा है, बिल्कुल चौंधिया जाना
तो आज भी वैसा यहाँ पे होता है।
आज भी दिखता है।
आज भी रात तो में आप देखेंगे, आप तो लोगों से पूछो तो ये स्वाभाविक चीज है जो यहाँ होता है।
हाँ,
గ్రామస్తులకు రెండు విషయాలు మాత్రమే గుర్తున్నాయి. మొదటిది మహాభారతంలో రాయబడిన విజయ ధనుస్సు ప్రత్యేకత, రెండవది తమ పూర్వీకుల నుంచి విన్న కథలు. ఈ రెండు కథలు ఒకదానితో ఒకటి సరిపోయేలా ఉన్నాయి.
आपने कर्ण के विजय धनुष के बारे में तो सुना होगा। तो ऐसा कहा जाता है कि कर्ण के विजय धनुष से इतनी तेज और बड़ी रोशनी आती है कि उसके सामने कोई भी खड़ा हो जाए तो उसको भी कुछ नहीं दिखाई देगा आगे। अब हमारे पूर्वज कहते हैं कि ये तब से चला आ रहा है और ये जो आप रोशनी देखते हो वो उनसे ही आती है, मतलब कर्ण के विजय धनुष से ही आती है।
ఎక్కువ ఆలోచించాల్సిన అవసరమేముంది? రాత్రయింది. ఏ కాంతి వెలువడుతుందో, ఎలా ఉంటుందో నేరుగానే చూద్దాం.
కర్ణుడు శక్తిలో అగ్నితో సమానమంటారు. గొప్ప యోధుడిగాను పేరుంది. కర్ణుడు మరణించాక మళ్ళీ ఆ విల్లు పరశురాముడి నుండి రుక్మి దగ్గరకు చేరిందా? పారాక్షమాస్త్ర ధనస్సు అని పిలువబడే కర్ణుడి విల్లు యుగాల పాటు ప్రతిధ్వనిస్తుందన్న వాదనలో నిజమెంత? ఏ ఇతిహాసంలో లేని ఈ కథను శోధించేందుకు వెళ్ళిన మాకు ఆనాటి పౌరాణిక వాస్తవాన్ని మీ ముందుంచేలా చేసింది.
నిజంగానే ఈ ప్రదేశం నుంచి దివ్యకాంతి వెలువడుతుందా, కనిపిస్తుందో లేదో అని మొదట నిర్ధారించుకోవాలి. అప్పుడు కర్ణుడు విజయ్ ధనుస్సుతో ఉన్న సంబంధమేంటో కనుక్కుందాం. ఇక్కడ ఉన్న ఏ ఆలయాల్లో ఎలాంటి అలజడి కనిపించలేదు. కాసేపటికే తెల్లారిపోయింది. అడవిలో కాంతి వెలువడలేదు, రాలేదు. ఎందుకో అర్థం కాలేదు. తిరిగి మేము గ్రామానికి చేరుకున్నాం. కొంతమంది కొత్త వ్యక్తులు కనిపించారు. ఈ గ్రామానికి చెందినవారు కాదు, చాలా కాలంగా ఈ ప్రాంతంలో పరిశోధన చేస్తున్నారు. వీళ్ల దగ్గర ఉన్న సమాచారం మొత్తం కథను నాటకీయంగా మలుపు తిప్పేలా చేసింది. దాని ప్రకారం ఈ రత్నగిరి గ్రామానికి కర్ణుడికి పాండవులతో విడదీయరాని అనుబంధం ఉంది. ఈ ప్రాంతం ఒకప్పుడు అంగరాజు పాలనలో ఉండేది. కర్ణుడి మరణం తర్వాత పాండవులు ఇక్కడికొచ్చేవారు. అడవిలో మనకు కనిపించిన ఆలయాలన్నింటినీ పాండవులే నిర్మించారని చెబుతారు. ఇప్పటి వరకు పురాణ కథ కాస్త వాస్తవిక కథగా మారింది. కురుక్షేత్రానికి రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మహారాష్ట్రలోని రత్నగిరికి విజయ్ ధనస్సు ఎలా చేరిందన్న కథ మమ్మల్ని ఆశ్చర్యపరిచింది. పాండవులు ఇక్కడికి వచ్చారని తెలిసింది. ఈ మొత్తం ప్రాంతం ఒకప్పుడు కర్ణుడి నగరంలో భాగమని అర్థమైంది. అంటే ఐదు వేల ఏళ్ల నాటి పురాతనమైన ఆ పౌరాణిక నగరం ఇప్పుడు భూమి కింద కూరుకుపోయింది. దేవాలయాలు వంటి కొన్ని శిథిలాలను మాత్రమే ఇప్పుడు చూడటానికి మిగిలాయి.
ढाई सौ
हाँ, ढाई सौ के ऊपर है, लेकिन कम नहीं, कम नहीं है, लेकिन थोड़ा जमीन के नीचे है, थोड़ा दिखाई देता है।
ढाई सौ के ऊपर है, कम नहीं है। कहते हैं कि उस मन हाँ।
ఇది మహాదేవుడి ఆలయం. దీని పేరు కర్ణేశ్వర్. పాండవులు తమ సోదరుడైన కర్ణుడి జ్ఞాపకార్థం ఈ ఆలయాన్ని నిర్మించారని అంటారు. శిథిలం కాకుండా ఈ ఆలయాన్ని ప్రజలు రక్షించుకోగలిగారు. అడవిలో ఉన్న కారణంగా ఆ ఆలయాలు మాత్రం నిర్లక్ష్యానికి గురయ్యాయి. నిజమేంటంటే సజీవ సాక్ష్యాలన్నీ ఇప్పుడు మన ముందు నిలిచాయి. కథ కూడా ఓ క్లారిటీకొచ్చింది. మహారాష్ట్రలోని సంగమేశ్వర్ గ్రామం మహాభారత కాలంలో కర్ణుడి నగరంగా ఉండాలి. దీని కారణంగానే పాండవులు ఇక్కడికొచ్చి కర్ణుడి జ్ఞాపకార్థం ఆలయాలను నిర్మించుంటారు. ఆ క్రమంలోనే విదర్భరాజు రుక్మి కర్ణుడి విజయ ధనస్సుతో ఇక్కడికొచ్చుండాలి. కర్ణుడి మరణం తర్వాత ఇంద్రుడి నుంచి అతను దాన్ని పొందాడు. ఈ కారణంగానే అడవిలో రాత్రిపూట కనిపించే దివ్యకాంతి కర్ణుడి విజయ ధనస్సుదని అంటుంటారు. సరే, ఇది కర్ణుడి భూమి అనుకుందాం. కానీ దీన్ని ఎలా నమ్మగలం? ఆ వెలుగు విజయ ధనస్సుదేనని ఎలా చెప్పగలం? చివరి సమయంలో రుక్మి ఇక్కడే ఎక్కడో ధనస్సును పాతిపెట్టాడా? దాని దివ్యశక్తులు ఇంకా సజీవంగా ఉన్నాయా?
हम जिस विजय धनुष की कहानी को सुनकर यहां तक आए हैं, असल में उस विजय धनुष की कहानी भी बहुत मायावी है। कहते हैं कि विजय धनुष को सबसे पहले विश्वकर्मा ने बनाया। विश्वकर्मा ने भगवान शिव को दिया, भगवान शिव ने इंद्र को दिया, फिर इंद्र ने परशुराम को दिया और परशुराम से वो कर्ण के पास आया। और कहते तो यह भी हैं कि उसके बाद कर्ण की ताकत इतनी ज्यादा बढ़ गई कि युद्ध में हरा पाना बहुत मुश्किल काम था।
విజయ్ ధనస్సు కథ ఎంతటి విచిత్రమైన ఆయుధ రహస్యాన్ని ఇంత త్వరగా మనం ఎలా ఛేదించగలం? మేము అడవిలో రాత్రి ఎప్పుడవుతుందా అని ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నాం. అప్పుడే మా కళ్ళు ఒక గుడి రాళ్ల మీద పడ్డాయి. మహాభారత కాలంలో ఆలయాలు ఈ శైలిలోనే నిర్మించేవారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అక్కడ రాళ్ల మధ్యలో ఉన్న బొమ్మపై మా చూపు పడింది. ఇక్కడ ఉన్న అన్నింటిలో ఇది ప్రత్యేకమైందిగా కనిపించింది. అది కూడా ఒక వీలుకాడు మాదిరిగా. ప్రత్యేకత ఏంటంటే ఇంతటి అద్భుతమైన నిర్మాణం మరే ఇతర శిలపై నిర్మించలేదు. ఇది ఒకే చోట నిర్మించారు. ఇందులో ఒక యోధుడు, అతని విల్లు స్పష్టంగా కనిపిస్తోంది.
ఇది నిజంగా యాదృచ్ఛికమే. ఇక్కడి కర్ణుడు విజయ్ ధనస్సు ఉందని చెబుతారు. ఇక్కడి ఆలయంలో విరిగిన ఓ బండపై విల్లు పట్టుకున్న యోధుడి బొమ్మ ఉంది.
इसका मतलब ये तो नहीं कि जो कहानी हमें खींचकर इस जगह तक लाई थी वो कहानी बहुत पहले ही यहां लिख दी गई थी, उसकी तस्वीर बहुत पहले ही यहां उकेर दी गई थी। ये ये देखिए,
కొన్నిసార్లు ఇలాంటివి ఊహ అనిపించొచ్చు. మహాభారతంలో కర్ణుడు ఒక్కడే వీలుకారుడు కాదు, అర్జునుడు కూడా ఉన్నాడు. కొన్నిసార్లు ప్రకృతి మనల్ని సత్యం వైపు నడిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మేము ఆలోచనలో ఉండగానే సూర్యుడు అస్తమించాడు. కర్ణుడి విల్లులో అనేక దైవిక శక్తులు ఉన్నాయంటారు. మరి నేటికి విజయ్ ధనుస్సు దివ్యశక్తులు సజీవంగా ఉన్నాయా? ఇప్పుడు మనం ఏదైనా చూసినా చూడకపోయినా పర్వాలేదు, మహాభారతానికి సంబంధించిన గుర్తు తెలియని ప్రదేశాన్ని కనుగొనే పనిని మనం సాధించాం. శిథిలమైన ఆలయాలే కథలో నిజమైన దృశ్యం. అప్పుడు మా ముఖంపై ప్రకాశవంతమైన కాంతి పడింది.
ये रोशनी कहां से आ रही है? ये बहुत तेज रोशनी है,
కళ్ళు చీకట్లు కమ్ముకున్నాయి.
भी नहीं दिख रहा।
పది సెకండ్ల తర్వాత ఆ కాంతి మాయమైపోయింది.
ये अंधेरा हो गया।
लाइट उठा के देखो,
ये रोशनी कहां से आ रही थी?
చాలా ప్రకాశవంతమైన కాంతి. ఎక్కువసేపు ఏం కనిపించలేదు. మేం తేరుకుని చూసేలోపు మళ్లీ చీకట్లు అలుముకున్నాయి. కాని అదేంటి ఇంతకు భ్రమైతే కాదు కదా? మేము కెమెరా రికార్డింగ్ చూశాం. ఇదంతా అకస్మాత్తుగా జరిగింది. మాకేం అర్థం కాలేదు.
ये रोशनी कहां से आ रही है?
కళ్లతో నేరుగా చూడలేకపోయాం, కెమెరాలో కూడా.
ये लाइट किधर से आ रही थी?
मंदिर से आ रही थी ये।
ये इधर से लाइट आ रही थी।
अंदर चलो, अंदर चलो, अंदर चल के देखते हैं।
अचानक ही जो तेज रोशनी आई वो कहां चली गई वो समझ से बाहर है।
ఆ వెలుతురు ఎక్కడి నుంచొచ్చిందో మాకు తెలియలేదు. మా ముందు ఒక శిథిలమైన ఆలయం ఉంది. ఆ వెలుతురు అక్కడ్నుంచే వచ్చుంటుంది. గర్భగుడిలో ఏదో కాలిపోయిన ఆనవాళ్లున్నాయి. బూడిద పడుంది.
మొదటి నుంచే ఉందా లేదంటే ఇప్పుడు పడిందా అన్నది తెలియదు. పగటిపూట ఇక్కడికి మేము వచ్చాం, కానీ అంత జాగ్రత్తగా పరిశీలించలేదు. మేము ఆలయంలో ప్రతి మూలా వెతికాం, కానీ ఆ కాంతి రహస్యాన్ని అర్థం చేసుకోలేకపోయాం. అడవిలో తిరుగుతుండగానే తెల్లారింది, కానీ ఏం దొరకలేదు. మరి ఆ కాంతి రహస్యం ఏమై ఉంటుంది? సంగమేశ్వర గ్రామం సముద్ర తీరంలో ఉంది. ఇక్కడి నుంచి అరేబియా సముద్రం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏదైనా ఓడ తాలూకు నావిగేషన్ లైట్ అడవి వరకు రావచ్చని నమ్ముతుంటారు. ఈ వాదనకు కారణం రత్నగిరిలో చాలా ఓడరేవులున్నాయి.
ये रोशनी कहां से आ रही है?
మేము స్పష్టంగా చూడలేకపోయాం, కానీ మేము అనుభవించిన తీవ్రత భిన్నంగా ఉంది.
बहुत तेज रोशनी है। कहां से आ रही है रोशनी?
మరి అదేంటి? అప్పుడు గ్రామస్తులు మాకు చెప్పిన విషయమేనా, లేదంటే అర్థం చేసుకోవడానికి మరింత అధ్యయనం చేయాల్సి ఉంటుందా? ఒక కథను ముగించడం సాధ్యం కానప్పుడు దాన్ని ఒక అందమైన మలుపుతో వదిలేయడం మంచిది. ఈ కథలో ఆ అందమైన మలుపు మహాభారతం నాటి ఈ శిథిలమైన ఆలయాలు. వీటి గురించి తెలియని స్టోరే ఈ కథ దృశ్యం.
అదృశ్యంగా ఉన్న అద్భుతాలకు దృశ్య రూపం ఇవ్వడమే మా ప్రయత్నం. ప్రచారాల వెనుక వాస్తవాలను వెలుగులోకి తీసుకొస్తాం. ఇది ఈ వారం దృశ్యం. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. This is Netra signing off.